మౌలాలి పారిశ్రామిక వాడలో ప్రతిపక్ష నేతలు పర్యటించారు. ఐదు లక్షల కోట్ల పారిశ్రామికల భూముల కుంభకోణంపై నిజ నిర్దేశన కోసం సందర్శించారు. ఈ పర్యటనలో ఎమ్మెల్సీ మధుసూదనాచారి, ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి సహా సీనియర్ నేతల బృందం పాల్గొంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అమ్మకాలు, అవినీతితో నడుస్తోందని మధుసూదనాచారి విమర్శించారు.
రేవంత్ రెడ్డి పాలన అంటే అమ్మకాలు, రేవంత్ రెడ్డి పాలన అంటే అవినీతి. ఈ రెండు సంవత్సరాల కాలంలో ఈ విధమైనటువంటి నిర్వాహకం కొనసాగింది. విలువైన వందల అనేక దశాబ్దాలుగా ప్రజల కష్టంతో పారిశ్రామిక వాడలుగా వెలసి వేల కోట్ల రూపాయలు విలువ చేయగలిగినటువంటి భూముల్ని వ్యక్తుల ప్రయోజనం కోసం కట్టబెట్టేటువంటి భారీ కుట్రకు ఈ కార్యక్రమం, ఈ జీవో నిదర్శనం. కాబట్టి దీన్ని తీవ్రంగా మేము ప్రతిఘటిస్తాం. ప్రభుత్వం మెడలు వంచి దీన్ని రోల్ బ్యాక్ తిరిగి వాపసు తీసుకునేంత వరకు కూడా మా పోరాటం కొనసాగుతుంది. ఈ సందర్భంగా కేసీఆర్ రేవంత్ రెడ్డి సర్కార్కు మేము ఒక విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. మీ ఎన్నికల మేనిఫెస్టో ఏమైంది? మీ డిక్లరేషన్లు ఏమైనాయి? డిక్లరేషన్ లో కానీ మేనిఫెస్టోలో కానీ మేము హెల్త్ తీసుకొస్తాం, ఈ విలువైనటువంటి భూముల్ని ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెడతాం అనేటువంటి మ్యాండేట్ తీసుకున్నారా? ఇదే సందర్భంలో రాహుల్ గాంధీ గారిని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కళ్ళుండి చూడండి, చెవులుంటే వినండి, మనసుంటే ఆలోచించండి, మీ ప్రభుత్వం ఎటువంటి నిర్వాకానికి ఒడిగడతా ఉన్నదో. ఇవాళ రేవంత్ రెడ్డికి నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ప్రయోజనాలు ముఖ్యం కాదు, నలుగురు జేబులు నింపడం ముఖ్యమైంది.
ఎక్కడ కూడా పారిశ్రామిక వాడలు లేకుండా చేయడానికి ఒక దుర్బుద్ధితో ఇలా వీళ్ళు ఒక కంకణం కట్టుకొని తెలంగాణ ప్రజలను మొత్తం మోసం చేయడానికి కంకణ బద్దులైనారు. గౌరవ కేటీఆర్ గారు ఒక విధానాన్ని తీసుకొని దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలి, ఈ ప్రజలకు తెలియజెప్పాలి, ఏ విధంగా ప్రజలకు అన్యాయం జరుగుతుందని తెలియజెప్పాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు మాకు నిన్ననే సూచించగానే అందరం దీన్ని ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనం చేయాల్సింది ఏముందంటే ప్రతి ఒక్కరికి ఈ భూములను ఏ విధంగా అప్పనంగా అప్పచెప్తా ఉన్నారు, ఇది ప్రజల అవసరాలకు ఎందుకు ఇయ్యరు, ఒక కమ్యూనిటీ హాల్కి ఎందుకు ఇయ్యరు, ఒక స్కూల్కి ఎందుకు ఇయ్యరు, ఒక ఒక కాలేజీకి ఎందుకు ఇయ్యరు, ఒక బడుగు బలహీన వర్గాలు ఇలా ఒక పెళ్లి చేసుకుంటామంటే ఒక ఫంక్షన్ హాల్ లేని పరిస్థితులు ఉన్నాయి. ఎక్కడ కూడా పారిశ్రామిక వాడలు లేవు.